ఎప్పుడూ సెక్రటేరియట్కే పరిమితం అవుతాం, బయట అడుగు పెట్టం, గడప దాటం అంటే కుదురుతుందా రాజకీయాల్లో? 5 ఏళ్ళు అలాగే గడిపేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ ఏడాదిన్నర పాలనలో Chandrababu నాయుడు గారు చూస్తే ఆయన ఎప్పుడు గడప బయటే ఉంటారు, గడప లోపల ఉండే చాలా తక్కువ. ఇప్పుడు తాజాగా చెప్పారు ఆయన, కనీసం పార్టీ కోసం కూడా ఒకరోజు కేటాయించలేకపోతున్నారు, నెక్స్ట్ నుంచి వారంలో ఒకరోజు పార్టీ కోసం కేటాయిస్తా ఉన్నారు. అంటే 360 రోజులు కూడా ఆయన బయటే ఉంటున్నారనేది అర్థమైపోయింది, తెలుస్తోంది కూడా. ఏ రోజు కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్ పంపిణీలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు పాల్గొనకుండా లేరు. ఏదో ఊర్లో, ఏదో గ్రామంలో, ఏదో కుటుంబానికి ఆయన పింఛనిస్తున్నారు. వెళ్ళి ఆ కుటుంబం యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు నేరుగా ప్రజల్లో, ప్రజల ఫీడ్బ్యాక్ అంటే స్వయంగా ఆయన కళ్ళతో చూస్తున్నారు ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఇది కదా ప్రజలు కోరుకునేది. అప్పుడు కదా నాయకుడు మనతోనే ఉన్నాడు, ఈయన మన నాయకుడే అనే నమ్మకం ఎప్పుడు కలుగుతుంది? ప్రజల్లో ఉన్నప్పుడు. The leader అని ఎప్పుడు అనిపించుకుంటారు? ప్రజల్లో ఉన్నప్పుడు. జగన్మోహన్ రెడ్డి ఆ పని చేయలేకపోయారు, ప్రజల్లోకి వెళ్ళలేకపోయారు. ఆయనకి తీరిక లేదా అంటే మరి ఇప్పుడు ఈయనకి తీరిక ఎలా వస్తుంది? ఇది ఈయన స్ట్రాటజీ, ఈయన రాజకీయం, ఈయన వ్యూహం అని అనుకోవచ్చు. అదే కదా కావాలి. వ్యూహం ఏదైతే ఉంది, రాజకీయం ఏదైతే ఉంది, ప్రణాళిక ఏదైతే ఉంది, ఏదోటి వేసుకో, కానీ జనాల్లో ఉన్నావా లేదా అనేది ఇంపార్టెంట్ కదా. అది కొంతమంది చెప్పే మాట, నా వెర్షన్ కాదు ఇది. ఇక్కడ రాజకీయ నాయకుల్లో ప్రధానంగా Jagan కి Chandrababu నాయుడు గారికి కంపేర్ చేసుకున్నప్పుడు ఈ తేడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గడప దాటకుండా పాలన చేసే ముఖ్యమంత్రి ఎవరంటే Jagan, గడప దాటి బయట ఉండే పాలన చేసే ముఖ్యమంత్రి ఎవరంటే Chandrababu నాయుడు. అయితే గతంతో పోలిస్తే ఇప్పుడు ఇంకా కాస్తంత 4 అడుగులు ఎక్కువ వేస్తారట. ఎక్కడికి వెళ్ళినా, విదేశాల టూర్లు వెళ్ళినా సరే, మొన్న వెళ్ళారు ఎక్కడికో, 1వ తేదీకి అయితే ముందే వచ్చేసారు, 2 రోజుల ముందు. అంటే పింఛన్ పంపిణీలో ఖచ్చితంగా పాల్గొనాలి. అక్కడికి వెళ్ళేదాన్ని వచ్చే ప్రచారం కంటే ఇక్కడ ప్రజల్లో ఉండి పింఛన్లు పంపిణీ చేసేదానికి వచ్చే ప్రచారం ఎక్కువ. అది గమనించారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు లండన్ వెళ్తున్నారు నవంబర్ 1వ తేదీన, పింఛన్ పంపిణీ చేసి వెళ్తున్నారు. ఆయన పంపిణీ చేసి సాయంత్రం ఆయన ఫ్లైట్ ఎక్కుతున్నారు. ముందే వెళ్ళిపోవచ్చు, కానీ ఆ కార్యక్రమం ఖచ్చితంగా ఆయన పాల్గొనాలనుకున్నారు. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఉండే ఫీల్, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వచ్చే పబ్లిసిటీ, ఆ ప్రచారం వేరు. అది ఒక్క నెల మిస్ అయినా, ఒక్క నెలలో 1వ తారీఖు మిస్ అయినా ఇంకా ఆ ప్రచారం మళ్ళీ రాదు. అది పసిగట్టారు, అది గమనించారు Chandrababu నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి చేత కాలేకపోయింది, అందుకే ప్రజలు పక్కన కూర్చోబెట్టారు. కాకపోతే ఆయన 175 why not అనుకున్నారు. ఎస్, it's not possible అని చెప్పి నిరూపించారు. 11 స్థానాలే పాసిబుల్ అని చెప్పి పక్కన కూర్చోబెట్టారు. ఇదంతా ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, ఇప్పటికీ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కానీ నిర్ణయాల్లో కానీ పెద్దగా మార్పులు కనిపించట్లేదు అనేవాళ్ళు చాలామందే ఉన్నారు. ప్రత్యర్థులు ఒక అవకాశం తీసుకుంటున్నారు అంటే అవకాశం ఇవ్వబట్టే కదా తీసుకుంటున్నారు అనేది. తుఫాను బాధితులను పరామర్శించే తీరిక లేదు, అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చొని మాట్లాడే తీరిక లేదు, మళ్ళీ అధికారం కావాలంటున్నారు అనేది వాళ్ళు రాస్తున్నారు. అంటే వీకెండ్ వచ్చిన వెంటనే బెంగళూరు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఉండట్లేదు, తుఫాను బాధితులను పరామర్శించేందుకు కూడా ఆయనకు వెళ్ళాలనే ఆలోచన రాలేదు అని ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు రాసినాయి. అంటే అవకాశం ఇచ్చింది ఎవరు? వెళ్ళుంటే రాయరుగా. ఇదే అంటే గడప దాటకపోతే ఎలా? ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న ప్రజల్లో ఉంటేనే కదా రాజకీయ నాయకుడు ప్రజానాయకుడు అనే చర్చ ఇప్పుడు తీసుకొచ్చారు. అది ఎవరు తీసుకొచ్చినా సరే సోషల్ మీడియాలో ఇప్పుడు అదే జరుగుతుంది.